శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి వారికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ ఏ గ్రహాలు వక్రంలో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి, ప్రత్యేకంగా ఆగస్టు నెలలో వచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి బుధాదిత్య యోగం లాంటి యోగములు, అలాగే కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో మనం ఉండడము, దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేవాళ్ళుంటే విశేషమైనటువంటి ప్రతికూల పరిస్థితులు పొందేవారు మరికొందరున్నారు. అలా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిస్థితులని ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి సంబంధించి ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి సంబంధించిన లక్షణములు ఏమిటంటే, మనందరికీ ధనుస్సు అనగానే ఏం గుర్తొస్తుంది? విల్లు, బాణం, అవునా? అలాగే వీరు కాన్సన్ట్రేషన్ అనేటువంటిది చేస్తే విశేషమైనటువంటి గురి చూసి కొడతారు. వీరి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఎలా ఉంటాయనంటే, అర్జునుడిని అడుగుతారు కదా ద్రోణాచార్యుడు, నీకేం కనిపిస్తుంది అంటే అందరు చెట్లని పక్షులని ఏవో చెప్తే నాకు పక్షి కన్ను తప్ప ఏం కనిపించలేదు అంటాడు. అలా వీళ్ళు ఏం చేస్తే ప్రాపర్గా అసలు తిరిగి ఉండదు, కాకపోతే ఏం చేయడం ప్రాపర్గా చేయట్లేదు అంతే. అది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎవరైనా సరే ప్రాపర్గా మీరు ఒక్కసారి, అంటే ఉదాహరణకు చెప్తున్నా, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి తీసుకుందాం, గృహిణులు లేదా వర్కింగ్ ఉమెన్స్ అయినా సరే ఒక్కసారి ప్రాపర్గా వంట చేస్తే జీవితకాలంలో మళ్ళీ మీరు అలాంటి వంట ఎక్కడ తినలేరు, అంత అద్భుతంగా చేస్తారు. అలాగే ఉన్న విద్యార్థులు కూడా అస్సలు వీడు చదవడం అనేది అసంభవం రా బాబు అన్న వ్యక్తులు కూడా ర్యాంకు కొట్టి చూపిస్తారు ప్రాపర్గా చదివితే. కాబట్టి ధనుస్సు రాశి వారిని అంత మామూలుగా అంచనా వేయకండి. ధనుస్సు రాశి అంటేనే అద్భుతం అసలు, అంటే కాన్సన్ట్రేషన్ పరంగా వీళ్ళు ఉపయోగించుకోవడం అంతే. ఆంజనేయ స్వామికి తన యొక్క స్ట్రెంగ్త్ ఏంటో తనకు తెలియనట్టు వీరికి కూడా ఏంటంటే ప్రాపర్గా అసలు వీళ్ళకి what is what అనేది తెలియదు. వీళ్ళ గురించి తెలిస్తే చాలా అద్భుతాలు చేస్తారనమాట. అలాగే ధనుసు రాశి వారి యొక్క ప్రత్యేకమైనటువంటి ఏంటంటే రాశ్యాధిపతి గురువు. వీరిలో ఎక్కువ మంది ఎలా ఉంటారు అంటే టీచింగ్ ఫీల్డ్లో ఉంటారు, అది ప్రొఫెసర్స్, డాక్టర్స్ ఇలా ఉంటారు. లేదంటే పురోహితులు, ఆస్ట్రాలజర్స్, ఈ రేంజ్లో ఉంటారు. అంటే అయితే ఎటు తిరిగి వాళ్ళని పూజనీయమైనటువంటి గురుత్వ స్థానంలో ఉంటారు. లేదా ఒక మెంటర్స్ ఎలా ఉంటారు, ట్యూటర్స్ ఎలా ఉంటారు, లెక్చరర్స్, ప్రొఫెసర్స్, పురోహితులు, ఆస్ట్రాలజర్స్, వీరందరూ కూడా ఎక్కువ శాతము ఈ ధనుసు రాశిలో ఉండేటువంటి వాళ్ళు ఉండే అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆగస్టు నెలలో ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే, తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉండడం వలన మీ యొక్క అన్నదమ్ములు, అక్క చెల్లెలలో మీ గురించి ఎక్కువ ఊహ ఉండడం. ఉదాహరణకు మీకు ఎంతో జీతం వస్తుంది అనుకుంటూ ఉంటారు. మీరు విపులంగా కూర్చొని, అరే బాబు నాకు ఎక్కువ రాదురా బాబు డబ్బు, నేను బాగా బిజీగా ఉన్నాను కానీ నాకు వచ్చేది ఇంతే అని చెప్తే అవునా అని అర్థం చేసుకుంటారు. అంటే అక్కడ జరిగేది ఒకటి, మీ గురించి ఊహించుకునేది ఒకటి, కానీ మంచి పాజిటివ్గానే రెస్పాండ్ అవుతారు. ఎందుకంటే ఊహించుకునేటువంటి స్థాయిని రాహువు కలిగిస్తాడు, వక్రంలో లేడు కాబట్టి ఒక కంక్లూజన్కి వస్తారు. అలాగే నాలుగవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన శని మీ యొక్క ఫ్యామిలీ లైఫ్కి సంబంధించి, మీ తల్లిదండ్రులకు సంబంధించి, ముఖ్యంగా మీ అమ్మగారికి సంబంధించి మీరు గతం నుంచి ఏదైతే ఆందోళనలో ఉన్నారో, ఎమోషన్లో ఫీల్ అవుతూ ఉన్నారో అవన్నీ కూడా సాల్వ్ అయిపోయి చాలా హెల్తీగా ఉన్నారు అని విషయం చెప్తారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక ఈ యొక్క ధనుస్సు రాశి వారికి పంచమ, షష్టమ, సప్తమ స్థానం విషయానికి వస్తే, సప్తమ స్థానం మ్యారేజ్ లైఫ్, భార్యాభర్తలు ఇద్దరు మధ్యలో ఉన్నటువంటి బాండింగ్ ఏదైనా సరే ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురు శుక్రులు వక్రంలో ఉన్నారు, కలిసి ఉన్నారు. వీరిద్దరికి అసలు ఒకరితో ఒకరికి కొన్ని సందర్భాల్లో పడదు. వాస్తవంగా వీరిద్దరు మంచి మిత్రులు, గురువు శుక్రుడు ఇద్దరు మంచి మిత్రులు. శుక్రుడికి రావాల్సినటువంటి ఆ దేవతల గురువు అనేటువంటి స్థాయిని గురుగ్రహానికి ఇచ్చేసరికి, బృహస్పతికి ఇచ్చేసరికి విపరీతమైనటువంటి కోపంతో ఉంటాడు తప్ప ఈయనకు కూడా రాక్షసునికి గురువు అయ్యాడు. వీరిద్దరు ఒక చోట ఉంటే అది పీక్స్లో ఉన్నారనుకోండి, ఇద్దరికీ కూడా అనుకూలమైనటువంటి ఉచ్చస్థితిలో ఉంటే అద్భుతాలు అసలు. కానీ వీరిద్దరూ అస్సలు బాగాలేనటువంటి స్టేజ్లో ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. గురువు అంటే 1.5 ఇయర్ వరకు మారడు, ఖచ్చితంగా అందులోనే ఉంటాడు. కానీ శుక్రుడు మాత్రం గురువుతో కలుస్తున్నాడు. ఈ టైంలో ఏమవుతుందంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో ఏదైనా ఒక మనస్తాపం రావడం, గొడవ రావడం, చికాకులు రావడం, తీవ్ర స్థాయికి వెళ్ళడం, తారాస్థాయికి వెళ్ళడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. వీలైనంత వరకు ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా మీ మ్యారిటికల్ లైఫ్ని డీల్ చేయండి. 8th ప్లేస్కి వచ్చేసరికి వారసత్వపు ఆస్తులు, ఇది బుధాదిత్య యోగం ఈ 8th ప్లేస్లో ఉంది, వీరికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క వారసత్వంగా వచ్చేటువంటి ప్రాపర్టీస్ వీరికి లాభం చేకూరుస్తాయి. కానీ దాన్ని తీసుకెళ్ళి మీరు ఏదైతే బిజినెస్లో పెడితే కనుక నష్టపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. అష్టమ స్థానమునందు కేతుగ్రహం యొక్క సంచారం అనేటువంటిది ఉంది.
ఈ యొక్క అష్టమ స్థానం ఏదైతే ఉందో, సారీ నవమ స్థానం ఏదైతే ఉందో హయ్యర్ ఎడ్యుకేషన్స్కి సంబంధించింది కాబట్టి అక్కడ కేతుగ్రహ సంచారం ఉంది. ఇక్కడ కేతువు మీ ఎడ్యుకేషన్ని డిస్మాంటిల్ చేయడం, మధ్యలో ఆపడం, ప్రాపర్గా కాలేజీలో చదువుతున్న పిల్లవాడు మధ్యలో ఆపేసి వెనక్కి రావడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇంట్రెస్ట్ లేక కావచ్చు, అనవసరమైన వాటిలో ఇన్వాల్వ్ అయిపోయినా సరే వెనక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా పిల్లల్ని చూడండి. ఎవరికైతే ఈ రాశి ఉందో, ఈ రాశిలో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీనేజ్లో ఉంటే ఇంకా ప్రమాదం. టీనేజ్లో ఉంటారో అది కేతు నవమ స్థానంలో ఉంటే చాలా చాలా డిస్గాస్టింగ్ స్టేజ్లో ఉండే అవకాశం ఉంది. దశమ స్థానం కుజుడు, దశమ స్థానంలో కుజుడు లాభస్థానంలో ఉన్నాడు కానీ వక్రంలో ఉన్నాడు కాబట్టి మీ కెరీర్కి ఇమేజ్ డ్యామేజ్ ఉంటుంది. మీరు అనుకున్న విజయం సాధించలేరు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా వీరు సుందరాకాండ పారాయణం చేయడం మంచిది. లేదా తెలిసినటువంటి అర్చక స్వాములతోని శ్రావణ మాసం ప్రారంభం నుండి పూర్తయ్యేసరికి పారాయణ పూర్తయ్యేటట్టుగా ఒక్కసారన్న సంపూర్ణ సుందరాకాండ పారాయణము చేస్తూ, ఈ సుందరాకాండ పారాయణం ఒక పక్క అర్చకులు చేస్తుండగా మీరు కూడా వీలైతే చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు కానీ, లేకుంటే సామవేదం లాంటి వారు కానీ, లేకుంటే నండూరి వారు లాంటి వారు కానీ, వీరు ఈ యొక్క సుందరాకాండ గురించి అద్భుతంగా చెప్పినటువంటి వీడియోస్ మన యూట్యూబ్లో ఉన్నాయి. ఏముంది, రాత్రి కాగానే పడుకునేటప్పుడు అడ్డమైన వీడియోలు చూసే బదులు అవి వింటే మంచిది కదా. అలాగే వీలైనంత వరకు హనుమాన్ చాలీసా నిత్యం చదవడం, అలాగే ఆంజనేయ స్వామికి అయితే మంగళవారం లేకుంటే శనివారం నాడు సింధూరార్చన చేయించడం, వడమాల చేయించడం, రోటుమాల చేయించడం. అది స్తోమత ఉంటే 4 వారాలు, లేదంటే కనీసం ఒక్క వారమైన. రోటుమాల అంటే బియ్యపిండి బెల్లంతో చేస్తారు, అప్పాలమాల అంటారు. లేదనుకోండి వడమాల. ఇవి చేయించడం వలన వీరికి ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి, ఎడ్యుకేషన్ పరమైనటువంటి దోషములన్నీ కూడా పోయి అనుకూల పరిస్థితులు కలుగుతాయి. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయములన్నీ కూడా ఖచ్చితంగా గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. ఒకవేళ నిజంగా మీ జాతక రీత్యా ఎలాంటి దోషములు ఉన్నాయి, దాని వలన ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో 60 నుండి 70 పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది ఒక PDF file రూపంలో. దీనికి కాను 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఈ నెలలో ఆగస్టు నెలలో జాతకం చెప్పించుకుంటారో వారితోని జాతకం పంపించడంతో పాటు, జాతకం గురించి మాట్లాడడంతో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే.
కాబట్టి ఎవరైనా సరే మీ పేరు, date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కింద ఉన్న నెంబర్కి మీ యొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా జాతకం రాయడానికి మాకు పట్టేటువంటి సమయం ఒక్కళ్ళ దానికి 3 నుంచి 4 గంటలు. ఇప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళది రాస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మేము మ్యాటర్ అంతా సేకరించి పెట్టి ఉంటాం కాబట్టి మీ దాకా వచ్చేసరికి 2 రోజులు పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఆ టైంని కూడా కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి. అలా ఎవరైతే ఈ యొక్క పేరు, date of birth, time, place పంపించి 2025 రూపాయలు చెల్లిస్తారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.